కట్టినటువంటి నిధులు కూడా మన రూర్బన్ డెవలప్మెంట్ ద్వారా ఇవాళ ఉమ్మడి జమ్మికుంట జిల్లా అంటే ఇప్పుడు జమ్మికుంట జిల్లా ఇల్లంతకుంట సారీ జమ్మికుంట మండలం ఇల్లంతకుంట మండలం కలిపి పదకొండు కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రూర్బన్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా వచ్చినాయి. మీరు గ్రామ ఇప్పుడు మా మా గ్రామ పంచాయతీ కూడా రూర్బన్ డెవలప్మెంట్ ఫండే. అంటే మనం చెప్ మనకి ఇక్కడ మొన్న ఎమ్మెల్యే గెలిచిండు, మనకు రెండు సంవత్సరాలు ఉన్నాడు, పాప ఆయన రాష్ట్రం అంతా తిరిగిండు. లేదు అన్న కూడా చాలా వరకు చెప్పిండు. మనం నిజంగా కూడా ఇవాళ అన్నని గెలిపించుకుంటే అసెంబ్లీలో ఇవాళ గడగడలు ఆడించే పద్ధతి ఇవన్నీ ఇవాళ ఇవాళ ఇక్కడ ఉన్నారు దళిత సోదరులు కూడా, వాళ్ళందరికీ దళిత బంధు మొదటి విడత పడ్డది, రెండో విడత వాళ్ళే. మరి ఆయన ఇవాళ ఎమ్మెల్యే గెలిపించుకుంటే ఇవాళ అసెంబ్లీలో ఒక ఆట ఆడుకొని రాయన్న భయానికి ఇంట్లో తెచ్చింది. ఇవాళ నిజంగా చెప్తున్నాం, మనం నిజమైన మనకు పనిచేసే నాయకుడిని మన చేతుల్లో ఓడగొట్టుకున్నాం. కానీ ఈ నిస్పృహలు ఏయో నాకు చెప్పలేదు, నాకు చెప్పిండు, పార్టీ మీద మమకారంతో ఒక్కరికి చెప్తే అందరం పోయి పనిచేయాలి. ఇలా ఉప ఎలక్షన్లు నిజంగా మీ అందరికి చేతులెత్తి మొక్కినా కూడా అది తీరదు. ఎవ్వరికి వారే ఈటల అందరూ, ఎవ్వరికి వారే బండి సంజయ్, ఎవ్వరికి వారే మరి మన హుజురాబాద్ కు కోఆర్డినేటర్ ఉన్నటువంటి సంజయ్ గారిని కూడా వేదికపైకి సారం కావాల్సింది.